اقرأ أخيها ورتل القرآن، اسمح بصوتك أسمع الأكوان، اقرأ كلام
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ప్రేమైన ధార్మిక సోదరులారా, పవిత్రమైనటువంటి రంజాన్ మాసం యొక్క నెలవంకని చూసినప్పుడు ఈ విధంగా దువా చేయాలని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు. తిర్మిజీ హదీస్. అల్లాహుమ్మ అహిల్లహు అలైనా బిల్ అమ్ని వల్ ఈమాని వస్సలామతి వల్ ఇస్లామి రబ్బీ వరబ్బుకల్లా. అల్లా ఈ నెలవంకను ప్రశాంతమైనటువంటిదిగా మరియు ఈమాన్ విశ్వాసాన్ని తీసుకొని వచ్చేదిగా మరియు సలాం శాంతిని తీసుకొని వచ్చేదిగా ఇస్లాంని తీసుకొని వచ్చేదిగా చెయ్యి. ఓ రబ్బీ వరబ్బుకల్లా, ఓ నెలవంక నాకు ప్రభు మీకు ప్రభు అల్లాహ్ మాత్రమే అని నెలవంకని చూసినప్పుడు ఈ విధంగా దువా చేయండి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేస్తారు. ఏ ముస్లిం కూడా నెలవంకని దేవుడిగా భావించరు. కేవలం నెలవంకని చూసి ఉపవాసాలు ప్రారంభిస్తారు మరియు తిరిగి నెలవంకని చూసి ఉపవాస విరమణ చేస్తారు. అంతే తప్ప నెలవంకని ఏ ముస్లిం కూడా దేవుడిగా భావించడు, భావించకూడదు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, ఎప్పుడైతే రంజాన్ మాసం యొక్క నెలవంకని చూడగానే తరువాత రోజు నుంచి ఉపవాసం అనేది ప్రారంభమవుతుంది. ఆ నెలవంకని చూసిన రోజు రాత్రి తరావీ నమాజ్ ప్రారంభించడం జరుగుతుంది. కనుక ఇన్షాల్లా ఈ నెలవంకని చూసినప్పుడు దువా పఠించి ఆ రోజు రాత్రి తరావీ నమాజ్ చదివి ఆ తర్వాత రోజు ఉపవాసాన్ని ప్రారంభించి రంజాన్ మాసం యొక్క పూర్తి పుణ్యఫలాన్ని పాటించే భాగ్యాన్ని అల్లా మనందరికీ ప్రసాదించుగాక. అమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.